మజ్జిగ చారు తింటే రేచీకటి వస్తుందా? మ్యాటర్ ఏంటో చెప్పే ముందు మన వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే మేక్ షూర్ టు సబ్స్క్రైబ్. మజ్జిగ చారు అంటే ఇష్టమైన మీకు నా స్టైల్లో చూపించేస్తాను. ఈ రోజుల్లో ఏం కూర వండాలిరా బాబు అనుకునేటప్పుడు, లేకపోతే ఇంట్లో కూర నచ్చినప్పుడు ఒకసారి ఇలా మజ్జిగ చారు చేసుకొని తింటే బుజ్జలో హాయిగా ఉంటుంది, బాడీ హైడ్రేటింగ్గా ఉంటుంది. అది మాకు తెలుసులే కానీ ముందు నీ స్టైల్ ఏంటో చెప్పమ్మా అంటారా? అక్కడికే వస్తున్నా. ముందు పెరుగులో కొంచెం ఉప్పు వేసుకొని బాగా చిల్లకొట్టి కొంచెం కారం, చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో నీళ్లు పోసుకొని మజ్జిగలాగా చేసుకోవాలి. ఇప్పుడు 2 ఉల్లిపాయలు, ఒక టమాటా, 2 పచ్చిమిరపకాయలు తీసుకొని వాటిని సన్న ముక్కలుగా కట్ చేసుకొని కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఒక 10 to 15 minutes మజ్జిగను ఊరబెట్టుకోవాలి. ఊరబెట్టుకున్న తర్వాత ఇందులో తాలింపు వేసుకోవాలి కదా. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. అంత నూనె ఎందుకమ్మా తల్లి చస్తావంటారేమో, కానీ ఉల్లిపాయల ముక్కలు కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి కదా. నెక్స్ట్ అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి తాలింపు పెట్టుకోవాలి. అది మాకు తెలుసులే తల్లి అంటారేమో. వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలను పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. తర్వాత అలాగే సన్నగా తరిగిన టమాటాలను కూడా వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఊరబెట్టిన మజ్జిగను అందులో వేసి కలుపుకోవాలి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో? ఇదేనండి నా స్టైల్ మజ్జిగ చారు. మజ్జిగ చారుని తాలింపులో వేసే క్లిప్ ఎక్కడో మిస్ అయింది. వీక్లీ 2 టైమ్స్ అయినా ఇలా మజ్జిగ చారు చేసుకుని తినండి, బాడీ చాలా చల్లగా ఉంటుంది. అలాగే వెళ్తూ వెళ్తూ మీ కుడి చేతి బొటన వెళ్తూ ఒక లైక్ చేసి వెళ్ళండి.